Welcome to Maa inti muchatlu. బాగున్నారా అండి అందరూ? ఇక ఈరోజు అయితే దోశకి వేశాను. నిన్నటి వరకు ఇడ్లీ పిండి ఉన్నది, ఇంకా సరే ఇప్పుడు ఇంకా దోశకి వేశాను. ఇంకా మా వాడికి పత్యం అయిపోయేంత వరకు ఇంకా ఇట్లా ఏదో ఒకటి అయితే చేసి పెట్టాలి. ఇంకా వేరే ఏవి తినడు, ఆ పప్పు ఇంకా అస్సలు తినడు అసలు. అది అంటే ఏమో మనం టమోటాలు అవి ఏమి వేయం కాబట్టి అసలు ఆ టేస్ట్ నచ్చదు వాడికి. ఇంకా పక్కన అవి పాలకూర, కొయ్యకూర, ఇంకా పొట్లకాయ, చామగడ్డ, చామకూర అవి ఇచ్చారు కానీ అవి అస్సలు ఉట్టేప్పుడే మామూలప్పుడే తినడు అసలు వాడు. మామూలుగా అన్నీ వేసిన పప్పు, పప్పుచారు, తర్వాత బెండకాయ ఫ్రై, అట్లా ఏమన్నా ఫ్రైలు, అట్లా ఎక్కువ ఆలు ఫ్రైలు, ఇంకా అట్లా నచ్చినవి ఎక్కువ నాన్ వెజ్ అలవాటు వీడికి, అట్లా తినేవాడు. ఇంకా ఈ పత్యం అంటే అస్సలు ఇంకా పాపం ఈ 45 రోజులు బాగా ఇంకా ఇదైపోతాడు. ఇంకా ఇది 5th time వేయించడము, కానీ వేయించాక చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది వీళ్ళకి, మా పిల్లలకైతే. మా పాపకి బాగా ఉండేది ఆస్తమా, ఇంకా వీడికి కూడా కొంచెం ఆ లక్షణాలు ఉంటే అందుకే భయపడి వీడికి కూడా వేయిస్తున్నాము. అందరం వేసుకుంటామండి, చాలా మంచిది. కాకపోతే మేము పత్యం ఉండలేకపోతున్నాము. ఫస్ట్ 3 సంవత్సరాలు బాగానే ఉన్నాము, ఇప్పుడైతే ఉండలేకపోతున్నాము. ఇంకా పిల్లలకైతే కంటిన్యూ చేసాము. ఇంకా ఈరోజు సండే కదా, కొంచెం లేటుగా లేద్దాం అనుకుంటే ట్యూషన్ ఉందని చెప్పి ఇంకా ఈరోజు ఫస్ట్ డే అని చెప్పి ఇంకా వదిలిపెట్టేసి వచ్చేసాను. పిండి బాగా పొంగిపోయిందండి. ఇది పొట్టుపప్పు ఊరి నుంచి తెప్పించుకున్న, ఇది జిగురు బాగా ఉంటుంది ఇది. ఇంకా సరే ఇంకా ఇది అన్న ఇస్తాను 4 రోజులు తింటాడులే తెల్లవాయి కారంతో అని చెప్పి ఇంక ఇట్లా పిండి అయితే పట్టి పెట్టేశాను. ఇంకా మటన్ అడుగుతున్నాడు, అంటే మేక మాంసం తినొచ్చు, అది కూడా ఏమీ వేయకూడదు, ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేయాలి. ఇంకా అది ఈరోజు మార్కెట్ రోజు దొరుకుద్దేమో అని చెప్పి ఇంకా తొందర తొందర తినేసి వెళ్దామని చెప్పి ఇంకా తింటున్నాము వేసుకొని. ఈయన ఉంటే, మా వారు ఉంటే వెళ్ళి మార్కెట్ పనులన్నీ చేసుకొని వచ్చేవారు. ఇంకా ఆయన అంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ లేరండి, ఆయన ఇంకా పోస్టింగ్ వెళ్ళిపోయారు. ఇంకా మేమే ఇంకా ఇద్దరమే ఉన్నాము. పాప కూడా ఇక్కడ లేదు, అమ్మ వాళ్ళ దగ్గర ఉంది. కొంచెం అమ్మ నాన్నకి హెల్త్ బాగాలేదని చెప్పి అక్కడ చూసుకోవడానికి ఎవరు లేరని చెప్పి అక్కడ ఉంది. ఇంకా ఇట్లా అయితే ఇంకా వేసి ఇచ్చేసాను వీడికి. ఇంకా పాపము ఈ వారం అంతా ఈ తెల్లవాయి కారంతోనే పాపం తింటున్నాడండి. పాపము నాకే పాపం అనిపించింది. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా మటన్ షాప్కి అయితే వచ్చేసాము. కిలో 1000 రూపాయలు అంట అండి, 800 ఉండే మళ్ళీ 200 పెంచారు. మరి ఇక్కడ రేట్ ఎంతో తెలియదు కానీ మేమున్న దగ్గర 800 ఉండే, ఎంతో కొంతలేని తీసుకొని వచ్చాను. ఇంకా కొన్ని కూరగాయలు అయితే నేను కూడా చేసుకుందామని చెప్పి కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా మెయిన్ పువ్వులు దొరకవన్నాను కదా, ఈ మార్కెట్ రోజు పువ్వులు దొరుకుతాయంట అండి. ఇంకా అవి కూడా ఒక 80 రూపాయలకి తీసుకున్నాను. ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఓకే అండి.